హాయ్ అండి, good morning, welcome to our channel Kittu ideas and vlogs. ఇదైతే నేను 7 శనివారాల వ్రతం స్టార్ట్ చేశాను అనేది నా వీడియోస్ ఫాలో అయ్యే వరకు ఖచ్చితంగా తెలుస్తుంది. ఇదైతే లాస్ట్ వారం అండి. 7వ వారం కూడా పూర్తయిన తర్వాత లాస్ట్ వడ్డీ వారం అని 8వ వారం కొంచెం విశేషంగా చేసుకున్నానండి.
సిద్ధార్థ సిద్ధ సంకల్ప సిద్ధిద సిద్ధి సాధన వృషాహి వృషభో విష్ణు వృషభ వృషోదరః వర్ధనో వర్ధమానశ్చ వివిక్త స్థితిసాగరః పుష్పో దుర్బలో వాగ్మి మహేంద్రో వసుదో వసుః నైకరూప బ్రహ్మరూప శ్రీకృష్ణ ప్రకాశనః ఓజస్తేజో నిధర ప్రకాశాత్మా ప్రతాపనః సోహమేకేన శ్లోకేన సుత ఏవ సంశయః సుత ఏవ సంశయ ఓం నమ ఇతి. వ్యాసోవాచ వాసనాత్ వాసుదేవస్య వాసితం జగత్స్త్రయం సర్వభూతమీశోऽసి వాసుదేవో నమోస్తుతే శ్రీ వాసుదేవ నమోస్తుతే. రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ నామ వరాననే ఓం నమ ఇతి. బ్రహ్మోవాచ నమో సర్వేంద్రాయ
సహస్రపాదాక్షి
సహస్రనామ
గోవిందా
గోవింద గోవింద.
గోవిందా
మృక్కుల వాడే ఆది దేవుడే, ఆమటి మృక్కుల వాడే ఆది దేవుడే, వాడు తోమని పల్యాల వాడే దురిత దూరుడే, వాడు తోమని పల్యాల వాడే దురిత దూరుడే. వేడుకుందామా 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 వెంకటగిరి వెంకటే వనజనాభుడే, పుట్టు గొడ్రాండ్లకు బిడ్డలిచే గోవిందుడే, పుట్టు గొడ్రాండ్లకు బిడ్డలిచే గోవిందుడే. వేడుకుందామా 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 వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకుందామా. ఎనమి కోరిన వరాలిచ్చే దేవుడే, ఎనమి బహుత బడాయి కహా భరత సమ తుమ ప్రియ భాయి సహస్రవదన తుమరో యస గావై అస కపి శ్రీపతి కంఠ లగావై సనకాదిక బ్రహ్మాది మునీసా నారద శారద సహితాని యమ కుబేర దిగపాల జహాతే కవి కోవిద సహై కహాతే తుమ ఉపకార సుగ్రీవని కీనా రామ మిలాయ రజపద దీనా తుమరో మంత్ర విభీషణ మానా లంకేశ్వర భయ సబ జగ జానా యుగ సహస్ర యోజన పరభాను లీల్యో తాహి మధుర ఫల జాను. ప్రభు ముద్రికా మేలి ముఖ మాహి జలధి లాంఘి అచరజ నాహి.
గోవింద గోవింద.
గోవింద గోవింద.
గోవింద.
గంట ఇస్తావా?
ఇది వేసిన తర్వాత పైకి పోతుంది స్వామివారి మొహానికి.
కిందకి చేపెట్టి అది ఇప్పుడను.
దా.
వంట చేసుకుని మనం పోగొడితేనే ఓకే.
దా ఇటు రా. కొంచెం.
ఈ అన్ని మూలలు.